నమస్తే, welcome to special focus. కూరగాయలు మండిపోతున్నాయి, పచారీ సరుకుల ధరలు పెరిగిపోతున్నాయి. సామాన్యుడు మధ్యతరగతి పరిస్థితి అగమ్య గోచరం. పెరిగిన రేట్లతో కామన్ మ్యాన్ బడ్జెట్ తలకిందులవుతోంది. కొన్నాళ్లుగా కూరలు చేస్తున్న గాయాలు జేబుకి చిల్లు పెడుతున్నాయి. దీంతో బతుకులే కాదు, తినే నాలుగు మెతుకులు బేజారు తప్పడం లేదు. ఇదే అంశంపై ఈరోజు స్పెషల్ ఫోకస్ చూద్దాం. టమాటా అందనంటోంది, మిర్చి 100 దాటి చాలా రోజులైంది. కూరగాయలు కిలో 100కు దగ్గరలో ఉన్నాయి. బియ్యం రేట్లు ఎన్నడూ లేనంత పెరిగాయి. నిత్యావసరాలు ఏది పట్టుకున్నా భగ్గుమంటున్నాయి. పెరిగిన రేట్లు జనం బతుకుల్ని అల్లకల్లోలం చేస్తున్నాయి. ఏం కొనాలో ఏం తినాలో తెలియని పరిస్థితిలో పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
పై పైకి వెళ్తున్న నిత్యావసరాల ధరలు, ఆకాశాన్నంటే కూరగాయల ధర, సగటు కుటుంబ ఖర్చు రెండింతలు, నానాటికి తగ్గుతున్న కొనుగోలు శక్తి. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అన్నంతగా పరిస్థితి మారిపోయింది. ఏ కూరగాయలు అందుబాటులో లేవు. బతకటానికి ఆహారం కావాలి, అందులో కూరగాయలు, బియ్యం తప్పనిసరి. కానీ వీటి ధరలు ఇప్పుడు అందనంటున్నాయి. మార్కెట్లో రేట్లు హీటు పుట్టిస్తున్నాయి. కూరగాయల రేట్లు విని ఉసూరుమంటూ వెనక్కి వెళ్లిపోవడమో లేక కిలో కొనే చోట అరకిలోతో సర్దుకుపోవడమో చేస్తున్నారు జనాలు. కొద్ది వారాల్లోనే సీన్ మారింది. జేబు నిండా డబ్బులు వేసుకెళ్లినా సంచి నిండా కూరగాయలు రావడం లేదు. జేబులో డబ్బులైపోతున్నాయి తప్పితే చిన్నపాటి సంచి నిండని పరిస్థితి. ఏటా ఈ సీజన్లో కూరగాయల ధరలు పెరుగుతాయని తెలిసినా అవి ఊహకు అందని విధంగా పైకి ఎగబాకడమే కలవరపెడుతోంది. ఆకాశమే హద్దుగా టమాటా రేట్లు పెరుగుతున్నాయి. ధర వింటేనే పచ్చిమిర్చి మంటెక్కిస్తోంది. ప్రతికూల వాతావరణంతో ఒక్కసారిగా రేట్లు పెరిగాయి. దిగుబడి తగ్గటంతో డిమాండ్ పెరిగింది. రేట్లు పెరగటంతో కొనుగోలుదారులు లేక రైతు బజార్లు వెలవెలబోతున్నాయి. కిలో కొనే చోట అరకిలోనే కొంటున్నారు జనం. మరికొందరు రేట్లు విని వచ్చిన దారినే వెళ్లిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. టమాటా, మిర్చితో పాటు ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు అన్నిటి పరిస్థితి అంతే ఉంది. మార్కెట్కు వెళితే అక్కడి ధరల పట్టి చూసిన జనాల గుండె గుబేలమంటోంది. టమాటా ఇప్పుడు 70 నుంచి 80 వరకు అమ్ముతున్నారు. అంటే 10 రూపాయలకు 1-2 టమాటాలు కూడా రాని పరిస్థితి ఉంది. టమాటా నిగనిగలాడితే వ్యాపారి చెప్పిన రేటుకే కొనాల్సిన పరిస్థితి. ఒకప్పుడు 2-3 కిలోల టమాటా కొనుగోలు చేసిన వారు సైతం అర్ధ కిలో కొనడానికి కూడా వెనకాడుతున్నారు. ఒక్క టమాటానే కాదు, ఇతర కూరగాయల ధరలు కూడా మండిపోతున్నాయి. 120కి పైనే పలుకుతున్నాయి. ఇక అన్ని కూరగాయలు 80 నుంచి 100 వరకు పలుకుతున్నాయి. బీన్స్ సంగతైతే చెప్పనక్కర్లేదు, ఇంకా 150 దగ్గరే ఉంది. కొద్ది రోజుల క్రితం వరకు 500 నోటు తీసుకెళ్తే అతి కష్టం మీద సంచి నిండా కూరగాయలు వచ్చేవి. ఇప్పుడు 4-5 రకాల వెజిటేబుల్స్ కూడా కొనలేని దుస్థితి జనాలది. దీనికి కారణం అధిక ఉష్ణోగ్రతలు, అనుకూలించని వాతావరణం, పంట చేతికి వచ్చే సమయానికి వర్షాలు పడటం, పంట పురుగు బారిన పడటంతో దిగుబడి లేక ధరలు పెరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు మొదలయ్యాయి. దీంతో మార్కెట్లో కూరగాయల దిగుమతులు భారీగా పడిపోయి ధరలు పెరిగినట్లు వ్యాపారులు చెబుతున్నారు. తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే నిత్యావసరాల ధరలు ఆకాశాన్నంటాయి. ఇప్పుడు కూరగాయల ధరలు కూడా పెరగడంతో సామాన్యుల పరిస్థితి మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు తయారయ్యింది. రైతు బజారుకు వెళితే అన్ని కూరగాయలు తక్కువ ధరకు లభిస్తాయని ఆశిస్తాం. కానీ అక్కడే రేట్లు మండిపోతున్నాయి. హైదరాబాద్, విజయవాడ ఎక్కడా తేడా లేదు. telugu రాష్ట్రాల్లో అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అమ్మో అంత రేటా అంటూ వచ్చిన దారినే వెళ్లిపోతున్నారు. పెరిగిన కూరగాయల రేట్లతో దినసరి కూలీలు, మధ్యతరగతి జనాలు అల్లాడిపోతున్నారు. బడుగు జీవులకు ప్రస్తుతం కూరగాయలు అందుబాటులో లేవని చెప్పాలి. పప్పుతో సరిపెట్టుకుందామనుకున్నా అది ఆకాశాన్ని చేరుతోంది. దీంతో పచ్చడి మెతుకులే గతి అన్నట్టుగా మారింది. చూస్తుండగానే కూరగాయల ధరలు రెట్టింపు కావటంతో వినియోగదారులు విలవిల్లాడుతున్నారు. డిమాండ్కు తగినట్లు మార్కెట్లకు కూరగాయలు వచ్చి చేరాలంటే వాతావరణం అనుకూలించాల్సిందే. పెరుగుతున్న ధరలు సామాన్యులకు భారమవుతున్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు చాలా కాలంగా పెరగటం తప్ప తగ్గటం అనేది లేదు. దీంతో ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అన్నట్టుగా పరిస్థితి తయారయ్యింది. పప్పు, ఉప్పు నుంచి బియ్యం వరకు ఏదీ అందుబాటులో లేదు. మొన్నటి వరకు బియ్యం రేట్లు బ్రాండ్ నాణ్యతను బట్టి కేజీ 45 నుంచి 55 వరకు ఉండేవి. కానీ ఇప్పుడు బియ్యం ధరలకు రెక్కలు వచ్చాయి. హెచ్ఎంటీ, సోనా మసూరి, బీపీటీ బియ్యం ధరలు ఊహించినంతగా పెరిగాయి. 25 కేజీల బియ్యం బస్తా ధర దాదాపు 1500 నుంచి 1700 పైనే ఉంది. అంటే కిలో బియ్యం 60 రూపాయలకు పైనే ఉందన్నమాట. ఈ రేట్లింకా పెరుగుతాయంటున్నారు వ్యాపారులు. పప్పుల ధరలు కూడా అందకుండానే తయారవుతున్నాయి. ప్రధానంగా రెగ్యులర్గా యూజ్ చేసే కందిపప్పు, పెసరపప్పు వంటివి నిన్న మొన్నటి వరకు దాదాపుగా 110 రూపాయలకు కిలో ఉండగా ఇప్పుడు 180 రూపాయలకు చేరాయి. నూనె లేకుండా వంట చేసే పరిస్థితి ఉండదు. రేటు ఎంతైనా నూనె కొనాల్సిందే. లీటర్ పల్లీ నూనె 180కి తక్కువకి రావడం లేదు. సన్ఫ్లవర్ ఆయిల్ రేట్లు 120కి పైనే ఉన్నాయి. ముఖ్యంగా దేశంలో పెరుగుతున్న కందిపప్పు ధర వినియోగదారులపై ప్రభావం చూపుతోంది. అనేక మంది తమ వినియోగాన్ని తగ్గించుకుంటున్నారు. దేశంలో 27% కుటుంబాలు పప్పు వినియోగాన్ని తగ్గించినట్లు సర్వేలు చెబుతున్నాయి. 5% మంది అసలు పప్పు తినటం లేదని చెప్తున్నాయి. గత 10 ఏళ్లలో మన దేశంలో పప్పు ధాన్యాల ఉత్పత్తి 18.3 మిలియన్ టన్నుల నుంచి 27.5 మిలియన్ టన్నులకు పెరిగింది. కానీ కందిపప్పు రేట్లు మాత్రం అందుబాటులో లేవు. అటు చికెన్, గుడ్ల పరిస్థితి కూడా అంతే ఉంది. ఉప్పులు, పప్పులతో పాటు టీ పొడి, షాంపూలు, సబ్బులు అది ఇది అని ఏదీ లేదు. సామాన్యుడికి వచ్చే ఆదాయానికి పెరిగే ధరలకు పొంతన లేకుండా పోతోంది. నలుగురు సభ్యులు ఉన్న కుటుంబంలో నెలవారీ బడ్జెట్ తలక్రిందులవుతోంది. ముఖ్యంగా పేదలు, మధ్యతరగతి జనం పెరిగిన ధరలతో అల్లకల్లోలమవుతున్నారు. ధరలు రోజు పెరగటమే తప్ప తగ్గే పరిస్థితి కనిపించటం లేదు. నియంత్రించాల్సిన ప్రభుత్వాలు దానిపై ఏమాత్రం దృష్టి పెట్టడం లేదు. దీంతో రీటైల్ మార్కెట్లలో ధరలను ఇష్టానుసారంగా పెంచుతూ అమ్ముతున్నారు. ఈ రోజు ఉన్న ధరలు రేపు ఉండట్లేవు. ఎప్పుడు ధరలు పెరుగుతాయో తెలియడం లేదు. అటు వ్యయానికి తగ్గ ఆదాయం లేదు. ఆదాయానికి మించిన ఖర్చులవుతున్నాయి. దీంతో సామాన్యుడు ఎలా బతకాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. గత 10 ఏళ్లలో నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరిగాయి. పప్పులు, బియ్యం, కూరగాయలు ఒకటనే ముందే అన్నిటి పరిస్థితి అంతే ఉంది. నలుగురు వ్యక్తులు ఉన్న కుటుంబానికి అలవోకగా 50,000 ఖర్చవుతోంది.
ఎంత ఖర్చు తక్కువ చేసినా 30,000 కంటే తక్కువ ఖర్చయ్యే పరిస్థితి లేదు. ఈ స్థాయిలో ధరలు పెరగటంతో దేశంలో పేద, మధ్యతరగతి ప్రజల బతుకులు దినదిన గండంగా మారాయి.
ఏది అందుబాటులో లేదు. పెరగటమే తప్ప తగ్గటం అనే మాటే లేదు. వంటింటి సరుకులు, కూరగాయల నుండి స్కూల్ ఫీజులు, హాస్పిటల్ బిల్స్, ఇంటి అద్దె వరకు అన్నీ నడ్డి విరిచేవే. దేన్ని కదిలించినా మండిపోవటమే. ఖర్చులు కొండలా పెరుగుతుంటే జీతం ఏ మూలకు సరిపోవడం లేదంటున్నారు జనం.
లోక్సభ ఎన్నికల పోలింగ్ పూర్తి కాగానే నిత్యావసరాల ధరల పెరుగుదల మొదలయ్యింది. ఏది కొందామన్నా షాక్ కొట్టేలా పరిస్థితి మారింది. దేశవ్యాప్తంగా టోల్ ఛార్జీలు పెరిగాయి. పాల ధరలు పెంచేశారు. కూరగాయల ధరలు సడన్ గా పెరిగిపోయాయి. బంగారం సైలెంట్ కిల్లర్గా పెరుగుతోంది. మొబైల్ ఛార్జీలు పెరిగాయి. దేశంలో ఎన్నికలు ముగియగానే అమూల్ పాల ధర పెరిగింది. లీటర్పై 2 రూపాయలు పెరగనున్నట్లు, అన్ని వేరియంట్లకు ఇది వర్తించనున్నట్లు Gujarat cooperative milk marketing federation తెలిపింది. పాల సేకరణ, ఉత్పత్తిలో పెరిగిన ఖర్చులను దృష్టిలో పెట్టుకుని ధరల్ని పెంచుతున్నట్లు అమూల్ ప్రకటించింది. ఓవైపు కూరగాయల రేట్లతో పరేషాన్ అవుతున్న పేద, మధ్యతరగతి ప్రజలు మరోవైపు అమాంతంగా పెరిగిన పప్పు ధరలతో హడలెత్తిపోతున్నారు. కంది, పెసర, శనగ, మినపప్పు లాంటివి కిలోకు 70 నుంచి 80 వరకు పెరగడంతో సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారు. ద్రవ్యోల్బణం లాంటి పెద్ద పెద్ద మాటలకు అర్థాలు తెలియని సామాన్యుడి బతుకు పెరుగుతున్న ధరలతో భారంగా మారింది. పొద్దున్నే కొని పాల దగ్గర నుంచి పొద్దుపోయేదాకా ఏ వస్తువు కొనాలి అన్నా వాటి ధరలు వినగానే వెన్నులో వణుకు పుట్టే పరిస్థితి. ధరాభారం పెరిగిపోవడంతో పేద, మధ్యతరగతి జీవనం దుర్భరంగా మారింది. పప్పు, నూనె, చింతపండు, బియ్యం, కూరగాయల ధరలు మండిపోతుండటంతో సామాన్య, మధ్యతరగతి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ద్రవ్యోల్బణం వల్ల ప్రజల కొనుగోలు శక్తి తగ్గుతుంది. నగదు విలువ తగ్గిపోవడంతో ప్రజలు పొదుపు చేసే సామర్థ్యం పడిపోతుంది. దీనికి తోడు ఉపాధి అవకాశాలు తగ్గి ప్రజలు కష్టాల్లో పడుతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేసి నిత్యావసరాలు కొనాల్సిన పరిస్థితి ఉందని వాపోతున్నారు. అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న ధరలతో దేశవ్యాప్తంగా ప్రజానికం సతమతమవుతున్నారు. పెరుగుతున్న ధరలకు తోడు ఆదాయం పెరగకపోవడం, ఖర్చులు గతంతో పోలిస్తే భారీగా పెరుగుతుండటంతో ప్రజల పరిస్థితి ఘోరంగా మారుతోంది. వేసవి రాగానే కూరగాయల ధరలు పెరగడం, వర్షాకాలం మొదలు కాగానే తగ్గటం సాధారణం. కానీ ఈ ఏడాది అందుకు విరుద్ధంగా కనిపిస్తోంది. ఎండాకాలంలో కూరగాయల ధరలు అంతంత మాత్రంగానే పెరిగినా వర్షాకాలం మొదట్లో రేట్లు అమాంతం కొండెక్కాయి. ఈ విపరీత పరిస్థితి సామాన్యులకు భారంగా మారింది. ప్రస్తుతం దాదాపు కూరగాయలన్నీ కిలో 80 వరకు పలుకుతున్నాయి. నెల రోజుల వ్యవధిలోనే ఉల్లి, టమాటా సహా అన్ని కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. తెలంగాణలో ప్రతి ఏటా 38.54 టన్నుల కూరగాయలు అవసరం. ప్రస్తుతం 19.54 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతున్నాయి. రాష్ట్రంలో 1,31,00,000 ఎకరాల్లో వరి సహా పత్తి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, నువ్వులు, కంది, పెసర సాగు చేస్తుంటే ఇందులో 3.11 లక్షల ఎకరాల్లో మాత్రమే కూరగాయలు సాగు చేస్తున్నారు. ఈ కారణంగా సుమారు 19 లక్షల టన్నుల కొరత ఏర్పడుతోంది. దీన్ని ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి చేసుకుని భర్తీ చేస్తున్నారు. ఈ వేసవిలో స్థానికంగా కూరగాయల ఉత్పత్తి 25% తగ్గిపోయింది. ఈ ఏడాది మార్చ్, ఏప్రిల్ మాసాల్లో అకాల వర్షాలు, వడగండ్ల వానలు, ఈదురుగాలులు కూరగాయలు, ఆకుకూరల తోటలను దెబ్బతీశాయి. హైదరాబాదు చుట్టూ ఉన్న రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, మహబూబ్ నగర్, యాదాద్రి, నల్లగొండ తదితర జిల్లాల్లో కూరగాయల దిగుబడులు తగ్గడంతో ఇతర రాష్ట్రాల నుంచి తెస్తున్నారు. ఫలితంగా కూరగాయల ధరలపై రవాణా భారం కూడా పడుతోంది. జనాభా అవసరాలకు తగ్గట్టుగా కూరగాయల సాగు పెరగాల్సిన అవసరం ఉంది. ఏది కొనాలన్నా, ఏది తినాలి అన్నా జనం ఒకటికి 4 సార్లు ఆలోచిస్తున్నారు. ఈ ధరల పెరుగుదల ఇలాగే కొనసాగితే ఇక చారు మెతుకులతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుందని సామాన్యులు వాపోతున్నారు. ధరాభారంతో సామాన్యుడి బతుకు చిక్కి శల్యమవుతుంది. బియ్యం, వంట నూనె, ఉప్పు, పప్పు వంటి ఆహార పదార్థాలతో పాటు పెట్రోల్, డీజిల్ ధరలు సగటు భారతీయుడి జీవితాన్ని మసచేస్తున్నాయి. ఓవైపు వాతావరణంలో పెరుగుతున్న వేడి, అకాల వర్షాలు, రుతుపవనాల మందగమనం ఆహార ధాన్యాల ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం చూపితే, ఇంకోవైపు రష్యా, ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్, పాలస్తీనా యుద్ధం లాంటి పరిణామాలన్నీ కలిసి అంతిమంగా జనంపై ప్రభావం చూపుతున్నాయి. దేశంలోని ప్రతి సామాన్యుడి మెడకు ధరల పెరుగుదల ఉచ్చులా చిక్కుకుంటోంది. ధరల పెరుగుదల ఇలాగే తీవ్రమైతే ఆహార సంక్షోభం తలెత్తే ప్రమాదం లేకపోలేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే సామాన్యుడు 3 పూటలా తిండి తినటానికి కూడా నోచుకోలేని పరిస్థితి వచ్చిందనే వాదన వినిపిస్తోంది. పప్పుల నుంచి నూనెల వరకు ప్రతిదీ కొండెక్కి కూర్చుంది. దీంతో కుటుంబ బడ్జెట్ కుచించుకుపోయి సాధారణ అవసరాలను సైతం తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత 10 సంవత్సరాల్లో నిత్యావసర వస్తువుల ధరలు 300%కి పైగా పెరిగినట్టు ఓ సర్వేలో వెల్లడయ్యింది. ఒక పక్క ఇంటద్దెలు, మరో పక్క పిల్లల చదువులు, ఇంకో పక్క అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న ప్రజానికానికి పెరిగిన నిత్యావసర, భగ్గుమంటున్న కూరగాయల ధరలు శరాఘాతంగా మారుతున్నాయి. ధరలు కొండెక్కుతుండటంతో కుటుంబాలను ఎలా పోషించాలో అర్థం కాని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కూలీ పనులు, ఇతర చిన్న ఉద్యోగాలు చేస్తున్న వారికి జీతాలు పెరిగేందుకు సంవత్సరాలు పడుతుంటే పప్పు, ఉప్పు, వంట నూనె ధరలు రోజుల వ్యవధిలోనే విపరీతంగా పెరుగుతున్నాయి. దీంతో ఏం తిని బతకాలని సామాన్యులు వాపోతున్నారు. భార్యాభర్తలిద్దరూ పనిచేస్తున్నా జీవనం సాఫీగా సాగడం లేదని మధ్యతరగతి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సామాన్యుల బాధలు ఒకలా ఉంటే వ్యాపారుల బాధలు మరోలా ఉన్నాయి. ఏ రోజుకి ఏ ధర ఉంటుందో తెలియట్లేదని, ఒకేసారి ఎక్కువ మోతాదులో సరుకులు కొనుగోలు చేస్తే ఒకవేళ వాటి ధరలు తగ్గితే పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ధరలు ఎక్కువగా ఉండడంతో కొనుగోలు చేసే సరుకుల మోతాదు తగ్గుతోందని వ్యాపారులు అంటున్నారు. ధరల పెరుగుదల కారణంగా తమ వ్యాపారాలు దెబ్బతింటున్నాయని వాపోతున్నారు. వస్తువులు, సేవల ధరలు ఉండాల్సిన పరిమితి స్థాయిల కంటే ఎక్కువ ఉంటే చాలా చేటు చేస్తుంది. అలా అని ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం అనేవి చెడ్డవి కాదు. ఏ దేశ ఆర్థిక వ్యవస్థలోనైనా వస్తువులు, సేవల ధరలు పెరుగుతూనే ఉంటాయి. కానీ ఓ లిమిట్ దాటి ధరలు పెరిగినప్పుడు ప్రజలు కొనుగోలు చేయడం మానేస్తారు. దీంతో ఆర్థిక వ్యవస్థ మందగిస్తుంది. దీని కారణంగా దేశంలో మాంద్యం ముప్పు పెరుగుతుంది.
ధరలు పెరగటమంటే పచారీ సరుకులు, కూరగాయల నుంచి పెట్రోల్, డీజిల్ వరకు అన్ని రేట్లు పెరిగి ఖరీదైనవిగా మారుతాయి. ఈ సమయంలో చాలా మంది వైద్యం వంటి ముఖ్యమైన ఖర్చులను సైతం వాయిదా వేసుకుంటున్నారు. పదేళ్లలో నిత్యావసరాల ధరలు అనేక రెట్లు పెరగడం ఎవరూ కాదనలేని వాస్తవం. సగటు ఆదాయాలు పడిపోయాయని అన్ని సర్వేలు ఘోషిస్తున్నాయి. ఇలాంటి సమయంలో నెలవారీ ఇంటి బడ్జెట్ పెరిగితే సామాన్యుడికి అప్పులు మినహా వేరే గత్యంతరం ఉండటం లేదు. ఈ పరిస్థితి ఇంకెంతకాలం? ధరల పెరుగుదలకు కళ్లెం పడేదెప్పుడు? ధరలు పెరగడం తప్ప దిగిరావడం అంటూ ఉండదా అని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు.
మీకు నెలకి ఎంత ఖర్చు అవుతోంది? ఖర్చుతో సమానంగా మీ ఆదాయం పెరుగుతోందా? నిత్యావసరాలు, పిల్లల చదువులు, రోగాలు, అద్దెలు, వీటన్నిటికీ జీతం సరిపోతోందా? ఈ 10 ఏళ్లలో ఎంత మార్పు వచ్చింది? దేశంలో ఒక వ్యక్తి బతకాలంటే ఎంత కావాలి? ఆదాయం అంతంత మాత్రంగా ధరలు ఆకాశంలో ఉంటే బతికేదెలా?
జనం ఖర్చులు డబుల్. పదేండ్లలో భారీగా పెరిగిన నెలవారీ వ్యయం. 2012లో ఒక వ్యక్తికైన ఖర్చు 2630, 2023లో నెలకు ఒక వ్యక్తికైన ఖర్చు 6459. రేట్లు భారీగా పెరిగాయి. అది ఇది అని లేదు. వంటింటి నిత్యావసరాల నుండి మొబైల్ బిల్లు, పెట్రోల్, డీజిల్ వరకు పదేళ్లలో రెట్టింపును మించి పెరిగాయి. దేశంలో ఇంటి ఖర్చులు విపరీతంగా పెరిగాయి. ముఖ్యంగా ఈ పదేళ్లలో భారీ పెరుగుదల నమోదయ్యింది. పదేళ్ల క్రితం ఓ కుటుంబం బ్రతకటానికయ్యే ఖర్చు కంటే ఇప్పుడు రెట్టింపు పైగా ఖర్చు అవుతోంది. నేషనల్ శాంపుల్ సర్వే ఆఫీస్ నివేదిక ఈ అంశాన్ని చెప్తోంది. భారత్లో నెలవారీ తలసరి వినియోగ వ్యయం 2011-12 ఆర్థిక సంవత్సరంలో 2630 ఉండగా 2022-23 నాటికి రెట్టింపు పెరిగి 6459కి చేరింది. గ్రామీణ ప్రాంతాల్లో ఒక వ్యక్తికి ప్రస్తుత ధరల ప్రకారం 2012 ఆర్థిక సంవత్సరంలో 1430 రూపాయలు ఖర్చయితే 2023 ఆర్థిక సంవత్సరంలో 3773కు పెరిగింది. పట్టణ ప్రాంతాల్లో ప్రస్తుత ధరల ప్రకారం 2012లో 2630 ఉంటే సగటు ఎంపీసీఈ 2023లో 6521కి చేరింది. గతకాలం మేలు వచ్చు కాలం కంటే అంటారు. మిగిలిన విషయాల సంగతేమో కానీ ధరల విషయంలో మాత్రం ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకప్పుడు చేతిలో 1000 రూపాయలు ఉంటే నెల గడిచిపోయేది. ఇప్పుడు 7-8 వేలు ఉన్నా సరిపోవటం లేదు. తెలంగాణ పట్టణాల్లో ఒక వ్యక్తికి 8,000కు పైగా ఖర్చు అవుతోంది అంటే నలుగురు వ్యక్తులు ఉన్న కుటుంబానికి 32,000 లేకపోతే బతుకు భారమే. పైగా ఈ లెక్కలన్నీ చాలా కనీస స్థాయి జీవన ప్రమాణాలను ఉద్దేశించి చేసినవే. దేశ సగటు ప్రకారం ఒక వ్యక్తికి బతకటానికి నెలకు 6,459 రూపాయలు ఖర్చవుతుంది. అయితే ఇందులో తిండిపై పెట్టే ఖర్చు మాత్రం చాలా తక్కువే. ఇక పెట్రోల్, డీజిల్, ఇంటి అద్దె లాంటివి కూడా పదేళ్లలో భారీగా పెరిగాయి. పదేళ్ల క్రితం డీజిల్ ధర 66 రూపాయలు ఉండేది. అంతెందుకు, 2017లో కూడా 57 రూపాయలకే డీజిల్ అమ్మారు. కానీ 2018 నుండి పెరగటం తప్ప తగ్గటం లేకుండా పోయి ఇప్పుడు 100కు చేరింది. డీజిల్ రేట్లతో పాటే నిత్యావసరాల ధరలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. అటు ఇంటద్దెలు కూడా ఇదే స్థాయిలో పెరుగుతున్నాయి. పదేళ్ల క్రితం 5-6 వేలు ఉన్న ఇంటి అద్దె ఇప్పుడు 15-20 వేలకు చేరింది.
ఇంత భారీగా పెరిగిన ఖర్చుల మధ్య జనం బతుకు మోయలేనంత భారంగా మారిందే. గ్యాస్ సిలిండర్ ధర 8 ఏళ్ల క్రితం 414 ఉంటే ఇప్పుడు 1000కి దగ్గరలో ఉందే. అది ఇది అని లేదు, దేశంలో నిత్యావసర సరుకుల ధరలు అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్నాయి. వంటింట్లో మంట పుట్టిస్తున్నాయి. ప్రతి ఇంట్లో ప్రతిరోజు వినియోగించే సన్న బియ్యం ధరలకు రెక్కలొచ్చాయి. 10 ఏళ్ల క్రితం బియ్యం కిలో 30 ఉంటే ఇప్పుడు 60 దాటింది. ఇక పప్పుల సంగతి చెప్పనక్కర్లేదు, ఒక దశలో 200కు చేరాయి. 10 ఏళ్ల క్రితం కందిపప్పు కిలో 70 రూపాయలు ఉంటే ఇప్పుడు 180గా ఉంది. శనగ నూనె గతంలో 90 రూపాయలు ఉంటే ఇప్పుడు 150కి అటు ఇటు ఉంటుంది. అసలే తగ్గుతున్న ఆదాయాలతో ప్రజలు అల్లాడుతుంటే పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు వారిపై మరింత భారం మోపుతున్నాయి. మధ్యతరగతి కొనుగోలు శక్తి నానాటికి దిగజారిపోతోంది. నలుగురు కుటుంబ సభ్యుల సగటు ఖర్చు ఈ 10 ఏళ్లలో రెండింతలు దాటింది. మార్కెట్లో ఏది ముట్టుకున్నా మండుతోందని జనం చెప్పటం సాధారణంగా మారింది. ఒకప్పుడెంత చవకగా వచ్చేవని చెప్పుకొని నిట్టూర్చటం కనిపిస్తోంది. దీంతో ఇతర ఖర్చులు తగ్గించుకొని తక్కువ మొత్తంలో సరుకులు కొనుక్కొని సర్దుకుంటున్నామంటున్నారు జనం. సంపాదించిన మొత్తంలో ఎక్కువ భాగం నిత్యావసరాలకే వెచ్చిస్తే ఎలా జీవించాలో అర్థం కావడం లేదని సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల నెలా వచ్చే అరకొర జీతం అవసరాలకు సరిపోక అప్పుల పాలవుతున్నామంటున్నారు. ఫ్యామిలీ నెల బడ్జెట్ తలకిందులు అవుతోందని ఆవేదన చెందుతున్నారు. ధరలు గణనీయంగా పెరగడంతో ఇంటి ఖర్చులపై ప్రభావం తీవ్రంగా పడుతోంది. ఒక పక్క ఇంటి అద్దెలు, మరో పక్క పిల్లల చదువులు, ఇంకో పక్క అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న ప్రజానికానికి నిత్యావసర భగ్గుమంటున్న కూరగాయల ధరలు జీవన ప్రమాణాలను దిగజారుస్తున్నాయి. కూలీ పనులు, ఇతర చిన్న ఉద్యోగాలు చేస్తున్న వారికి జీతాలు పెరిగేందుకు సంవత్సరాలు పడుతుంటే పప్పు, ఉప్పు, వంట నూనె ధరలు రోజుల వ్యవధిలోనే విపరీతంగా పెరుగుతున్నాయి. దీంతో ఏం తిని బతకాలని సామాన్యులు వాపోతున్నారు. కూడు, గూడు, గుడ్డ బతకటానికి తప్పనిసరి. 3 పూటల ఆరోగ్యకరమైన ఆహారం అవసరం. కానీ కడుపు నింపుకోవటానికి అష్ట కష్టాలు పడాల్సి వస్తే ఎలా? ఇప్పుడు దేశంలో కోట్లాది మంది ఇదే దుస్థితిలో పడుతున్నారు. అభివృద్ధిలో దూసుకుపోతున్నామని, ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగామని ప్రభుత్వాలు చెప్తున్నాయి. కానీ పెరుగుతున్న ధరలు సామాన్యుణ్ణి మరింత పేదవాడిగా చేస్తున్నాయి. ముఖ్యంగా పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు సామాన్యుడి జీవితాన్ని తలక్రిందులు చేస్తున్నాయి. రవాణా ఖర్చులు పెరిగి అన్ని వస్తువుల రేట్లు పెరగటానికి కారణమవుతున్నాయి. దీనికి ప్రకృతి విపత్తులు, అకాల వర్షాలు, అనావృష్టి లాంటి పరిస్థితులు తోడవుతున్నాయి. వ్యవసాయ ఉత్పత్తులు తగ్గటం, డిమాండ్ ఎక్కువగా ఉండి రేట్లు పెరగటంతో సామాన్య జనం కొనలేని పరిస్థితి ఏర్పడుతోంది. ప్రభుత్వాలు ధరల నియంత్రణ, వ్యవసాయ ఉత్పత్తుల నిల్వ, పంపిణీ లాంటి అంశాలపై మరింత దృష్టి పెట్టకపోతే పరిస్థితి చేజారుతుంది. ఓ దశలో రోడ్లపై పారేసే టమాటా రైతు కంట కన్నీరు తెప్పిస్తే ఇప్పుడు అదే టమాటా రేటు కొన్ని నెలల పాటు వినియోగదారులకు భారంగా మారుతోంది. ఈ అసహర ధరలకు కళ్లెం వేయాలన్నా, రైతుల కష్టాలకు ముగింపు పడాలి అన్నా ప్రభుత్వాలు ధరల నియంత్రణకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందే.